గారికి ఇప్పుడు వచ్చేసినటువంటి ఎలక్ట్రికల్ మెయిన్ గారికి అదేవిధంగా గౌరవ ఎంపీటీసీ సభ్యులకు సర్పంచ్లకు అధికారులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు మిత్రులారా ముందు నేను ప్రశ్న చెప్పాలి నేను గతంలో రెండు సార్లు ఎంపీటీసీగా పనిచేస్తున్నాను ఈ దేశంలో రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మరలా ఈరోజు ఈ సభలో నాకు మాట్లాడే అవకాశం కల్పించినటువంటి రాబడి అభివృద్ధి దాత కౌలి మాకు దైవ సమానులు బాబ్య కృష్ణారెడ్డి గారికి ముందుగా మా హృదయపూర్వక ధన్యవాదాలు నేను నందవరం పిఎస్సి గత

జరుగుతుంది గౌరవ శాసనసభ్యులు అసెంబ్లీ సమావేశంలో మాట్లాడిందామున ఇమ్మీడియట్లీగా ఇంత పదిపిన మన నెల్లూరు జిల్లాకి ప్యాడీకొక్క వచ్చింది ఆయనకి గోగోలు మండల ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకున్నాము ఇద్దర అదేవిధంగా అందరికీ ఈ కొరత ఉందని భావిస్తున్నారు అట్లాంటిది ఏమీ ఉండదు ఒక ఎకరానికి మూడు వస్తారు అయితే ఒకసారి కాకుండా డపాలుగా ఇస్తారు అయితే అది డీలర్ దగ్గర ఉంటుంది మా నగరాల సొసైటీలో కూడా లైసెన్స్ వచ్చింది నగరాల సొసైటీ ద్వారా కానీ ఆర్బీపీ ద్వారా కానీ మేము సప్లై చేసేదానికి సిద్ధంగా ఉన్నాము మాకు ఎమ్మెల్యే గారు చెప్పింది ఒకటే ఆయన రైతుల పక్షపాతి ఏ ఒక్క రైతు కూడా వీరే అండ మాట్లాడకుండా మేము చేస్తామని ఈ సభాముఖంగా తెలియచూస్తూ సభ చూసుకున్నాం